మాలేపాటి సుబ్బానాయుడు అంత్యక్రియల సమయంలో అన్ని సామాజిక వర్గాల నుంచి వచ్చిన వారు కన్నీటి పర్యంతమయ్యారంటే వారిని మండల ప్రజలు ఎంత ఆదరిస్తున్నారో కల్లారా చూశానని ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావు తెలిపారు. దగదర్తిలో మాలేపాటి సుబ్బానాయుడు, భానుచందర్ల చిత్రపటాలకు నివాళులర్పించి వారి కుటుంబ సభ్యులను, సోదరుడు రవీంద్రనాయుడును బొల్లినేని పరామర్శించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. సుబ్బానాయుడు, భానుచందర్ల మృతి కావలి నియోజకవర్గం టీడీపీకి తీరని లోటు అన్నారు. పార్టీ ఆవిర్భావం నుంచి నలభై సంవత్సరాలుగా మాలేపాటి కుటుంబం పార్టీ కోసం కృషి చేస్తున్నట్లు చెప్పారు. మండల టీడీపీ తొలి అధ్యక్షుడు సుబ్బానాయుడు తండ్రి రామానాయుడు కావడం విశేషమన్నారు. పార్టీని నమ్ముకున్న వారిని మర్చిపోకూడదని, ఈ విషయాన్ని తాను పార్టీ దృష్టికి తీసుకెళ్తానన్నారు.
నాయుడు గారు చనిపోవటం చాలా బాధాకరమైన విషయం. ఈ ప్రాంతంలో కావలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి చాలా తీరని లోటు. అదే కాకుండా రవీంద్ర నాయుడు గారి అబ్బాయి చందు, అతను కూడా యువకుడు, ఉత్సాహవంతుడు, తెలుగుదేశం పార్టీలో బాగా సీరియస్గా అన్ని ప్రోగ్రాంలు కూడా పార్టిసిపేట్ చేస్తూ బ్రహ్మాండంగా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. ఈ కుటుంబం దాదాపుగా నలభై సంవత్సరాల నుంచి రవీంద్ర నాయుడు గారు, సుబ్బానాయుడు గారు తండ్రి గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఈ మండలంలో మొట్టమొదట మండల ప్రెసిడెంట్గా కూడా ఆయన చేయటం జరిగింది. పాత తరం రాజకీయాలు ఇంకా ఉన్నాయంటే ఈ మాలేపాటి వాళ్ళ కుటుంబంలోనే మేము చూస్తున్నాం. ఈ పార్టీకి వీళ్ళు చనిపోవటం అనేది చాలా తీరని లోటు. మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీని కూడా నేను కోరేది ఏంటంటే, ఇలాంటి నాయకుల్ని పార్టీలు మారకుండా నిజాయితీగా సర్వీస్ చేసేటువంటి వాళ్ళని తెలుగుదేశం పార్టీ కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి, కానీ పాత వాళ్ళు ఎవరైతే పార్టీని నమ్ముకొని నలభై సంవత్సరాల పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్నారో ఇలాంటి వారిని మర్చిపోకూడదని చెప్పి కూడా నేను పార్టీకి కూడా పార్టీ దృష్టికి కూడా నేను తీసుకెళ్తున్నాను. ఈరోజు చనిపోయిన తర్వాత మేము కూడా ఆ దహన సంస్కారాలు చేసే దగ్గరికి నేను రావడం జరిగింది. ఈ మధ్యకాలంలో నేను ఎప్పుడు కూడా బడుగు బలహీన వాళ్ళ వర్గాల వాళ్ళందరూ అక్కడికి వచ్చి ప్రతి ఒక్కళ్ళు కన్నీళ్లు కాసుకుని నేను చూశాను. నిజమైన నాయకులు అంటే ఈ కుటుంబంలో సుబ్బానాయుడు గారు, మరి రవీంద్ర నాయుడు గారు, వారి పిల్లలు కానీ ప్రజలు ఎంత వాళ్ళని ఆదరిస్తున్నారంటే మేము స్వయాన చూడటం జరిగింది. వారికి మేమందరం కూడా అండదండలుగా ఉంటాం, పార్టీ కూడా అండగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదే కాకుండా ఆయన ఇన్ఛార్జిగా ఉంటూ తెలుగుదేశం పార్టీ కావల్లో మూడు సంవత్సరాలు ఆయన సర్వీస్ చేయడం జరిగింది. నన్ను పార్టీ మద్రాసుకి రవీంద్ర నాయుడు గారి దగ్గర కూడా పంపించడం జరిగింది. కొన్ని కారణాల వల్ల వేరే వారికి టికెట్ ఇవ్వాల్సి వస్తుంది, అందువల్ల రామారావు నువ్వు వెళ్ళి మాట్లాడమంటే కూడా నేను పోయి మాట్లాడితే పాపం వాళ్ళు మూడు సంవత్సరాలు కష్టపడి కూడా వాళ్ళు పార్టీ కోసం అని చెప్పేసి వాళ్ళు చేసిన అన్ని మర్చిపోయి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి నేను, రవిచంద్ర గారు, సోమిరెడ్డి గారు, మరి వాళ్ళ ఇద్దరు బ్రదర్స్ ఇద్దరిని కూడా తీసుకుని ఆ రోజు పోవటం, ఆ రోజు ఒప్పుకొని వచ్చి ఎక్కడ తప్పు లేకుండా ఈరోజు ఎవరైతే కావలికి ఎమ్మెల్యేగా ఉన్నారో ఆయనకి పూర్తి సహాయ సహకారాలు కూడా వాళ్ళు అందించడం జరిగింది. వాళ్ళని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా అందరం కూడా వాళ్ళ కుటుంబానికి అండగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
శ్రద్ధాంజలి. రాజకీయాల్లో ఉన్నత స్థానానికి ఎదిగి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతగా పార్టీ ఉన్నతికి విశేషంగా కృషి చేసిన A P agro industries development corporation chairman, T D P రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బనాయుడు గారు బాబాయికి అండగా దగదర్తి మండలంలో ప్రజాసేవకుడిగా యువనేతగా ఎదుగుతున్న మాలేపాటి భానుచందర్లు దివికేగినా మాకు మీరు పంచిన ప్రేమానురాగాలు, కుటుంబ ఉన్నతికి సమాజ శ్రేయస్సుకు అహర్నిశలు శ్రమించిన మీరు మా నుంచి దూరమైన మీ ఆప్యాయతలు ఎప్పుడూ మా గుండెల్లో పదిలంగా ఉంటాయి. మా నుంచి మీరు భౌతికంగా దూరమైన మీ జ్ఞాపకాలు మా నుండి వీడలేవు. మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా అశ్రు నయనాలతో భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. మీ మాలేపాటి రవీంద్రనాయుడు, మాలేపాటి సుధాకర్ నాయుడు, మాలేపాటి నరేష్ నాయుడు, మాలేపాటి లోకేష్ నాయుడు మరియు కుటుంబ సభ్యులు. A P agro industries development corporation chairman Malepati Subbanaidu గారు యువనేత మాలేపాటి భానుచంద్ర గారి పెద్ద కర్మ అక్టోబర్ ముప్పయో తేదీ గురువారం దగదర్తిలోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.